బంగారం కొనుగోలు చేయాలి అనుకుంటున్న వారికి మరోసారి బిగ్ షాక్ తగిలింది. ఒక్కరోజు తగ్గినట్టు కనిపించిన పసిడి ధర మరుసటి రోజే ఊహించని విధంగా భారీగా ఎగబాకింది. దీంతో మరోసారి ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని నమోదు చేసి సామాన్యులకి అందకుండా పోతుంది. అయితే బంగారం కంటే కూడా వెండి ధరల పెరుగుదల మరింత ఆందోళన కలిగిస్తోంది. రోజుకి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పెరుగుతూ ఉండడం గమనార్హం. కిందటి రోజే భారీగా తగ్గిన ధరలు చూసి సంబరపడేలోపే రాత్రికి రాత్రే మార్కెట్ సీన్ మారిపోయింది. బంగారం, వెండి ధరలు మళ్లీ ఆకాశాన్ని అంటాయి. ఒక్కరోజు పెరుగుదల తర్వాత హైదరాబాద్లో తాజా ధరలు పరిశీలిస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక్క రోజులో ఏకంగా పన్నెండు వందల యాభై రూపాయలు పెరగడంతో తులం ధర ఇప్పుడు ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభైకి చేరింది. ఇక ప్యూర్ గోల్డ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకి పదమూడు వందల డెబ్బై రూపాయలు ఎగబాకి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల రికార్డు స్థాయిని తాకింది. బంగారం కంటే కూడా వెండి ధరల పెరుగుదల భయపెడుతోంది. తాజాగా మరో ఆరు వేల రూపాయలు పెరగడంతో ఇప్పుడు కిలో వెండి ధర ఏకంగా ఒక లక్ష తొంభై వేల వద్ద పలుకుతోంది. దీనికి ముందు కూడా వరుసగా రెండు రోజుల్లో ఏడు వేల చొప్పున పెరిగింది. కేవలం ఆరు రోజుల్లోనే వెండి ధర ఇరవై ఐదు వేల రూపాయలు పెరగడం గమనార్హం. పండుగలు, శుభకార్యాల సమయంలో ఆభరణాలకి డిమాండ్ విపరీతంగా ఉంటుంది. కానీ గత కొంతకాలంగా అంతర్జాతీయ అనిశ్చితి, అమెరికా దిగుమతి సుంకాలు, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు, కేంద్ర బ్యాంకుల బంగారం నిల్వల పెరుగుదల వంటి కారణాల వల్ల పసిడి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ ధరాభారంతో శుభకార్యాలకి కొనుగోలు జరుపుకునే సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. గోల్డ్ రేట్ మరింత పెరుగుతుందా లేక తగ్గుతుందా అనే మీమాంసలో కొనుగోలుదారులు వేచి చూస్తున్నారు. పెరుగుతున్న ఈ బంగారం, వెండి ధరల పట్ల మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.